ఫ్రెండ్స్, ఒక సినిమా చూసొచ్చిన తర్వాత హ్యాపీ ఎండింగ్ ఉంటే అబ్బా! ఈ సినిమా భలే కిక్కిచ్చింది అనిపిస్తుంది. అలాగే హ్యాపీ ఎండింగ్ కన్నా ముందు ప్రీ క్లైమాక్స్ బ్యాంగ్ అని ఒకటి ఉంటుంది చూసారా? అలాంటి ఒక బిగ్ బాస్ సిచ్యువేషన్ చోటు చేసుకుంది. అదే డెమాన్ పవన్. ఇప్పటి వరకు చాలా సీజన్స్లో చాలా మంది కంటెస్టెంట్స్ డబ్బులు తీసుకుని బయటకు వచ్చారు. కానీ డెమాన్ పవన్ తీసుకుని అంటే ఆ డబ్బు తీసుకుని బయటకు వచ్చిన ఆ విధానం కానీ, తన కోసం లాస్ట్ 10 రోజులు ఎంతో మంది అంటే నెక్స్ట్ లెవెల్గా అంటే లేదు డెమాన్ పవన్ గెలవాలి పాపం, ఫస్ట్ డే నుంచి లాస్ట్ వరకు గొడ్డు చాకరీ చేశాడు బిగ్ బాస్లో. నిలబడి వంట చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. 14 మందికి, 15 మందికి, 16 మందికి వంటలు చేయటమే కాకుండా డెమాన్ పవన్ కానీ దివ్య కానీ వీళ్ళిద్దరు నిలబడిపోయారు అనమాట. ఒకానొక స్టేజ్లో రేషన్ మేనేజర్గా తనూజ ఉన్నప్పుడు చాలా గొడవలు అవ్వటము, అదే టైంకి డెమాన్ తీసుకోవటం అంటే లీడ్ తీసుకోవటం, అసలు వంట ఏంటండి ఏ చేయలేదు చెప్పండి. డెమాన్ పవన్ టాస్క్లు ఆడాడు. తనలో ఉన్న ఒక friendship angle, love angle, romantic angle, content ఇవ్వడంలో కూడా ఉన్నాడు. నిజం చెప్పమంటారా, మాట ఒక్కటి కొంచెం ఎక్స్ప్రెసివ్ కాదేమో కానీ తను ఇచ్చిన ఎఫర్ట్స్ బిగ్ బాస్ హౌస్కి నెక్స్ట్ లెవెల్. సరే, ఇక మ్యాటర్ ఏంటి అంటే top 3 Bigg Boss season 9 top 3 కంటెస్టెంట్గా 15 lakh rupees తీసుకుని Demon Pavan Bigg Boss house నుంచి బయటకు వచ్చి రియల్ విన్నర్గా నిలిచాడు. ఎస్, ఇప్పుడు బిగ్ బాస్కి మనం వెళ్ళే దేనికి? ఫస్ట్ బేసిక్ పాయింట్ ఫేమ్ కోసం, సెకండ్ డబ్బు కోసం. డబ్బు అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా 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 నీడ్ఫుల్. అందులో డెమాన్కి ఇప్పుడు చాలా నీడ్ఫుల్. ఎందుకో చెప్తాను వినండి. వాళ్ళ ఫాదర్కి టంగ్ క్యాన్సర్. ఆ క్యాన్సర్ నుంచే తను పాపం ఎంతో కొంత సహాయం చేయాలి. ప్లస్ మీకు ఇంకో విషయం చెప్తాను వినండి. పర్ హెడ్ ఈ కామనర్స్కి అంటే డెమానిక్ కానీ అలాగే మన కళ్యాణ్కి కానీ వీక్లీ ఓన్లీ 60,000 లేదా 70,000 రూపీస్ మాత్రమే వస్తుంది. మిగతా వాళ్ళందరికీ కూడా 2 lakhs, 2.5 lakhs, Bharani గారికి హైయెస్ట్ 3.5 lakhs, Suman Shetty గారికి 280, సంజనా గల్రానికి 2.75 ఇలా అనమాట. సో వాళ్ళకందరికీ హైయెస్ట్ రెమ్యూనరేషన్స్ వచ్చాయి. కానీ డెమాన్ పవన్ 15 వారాలు ఇంత గొడ్డు చాకరీ చేసినప్పటికీ కూడా ఓవరాల్గా తనకి ఎంత వచ్చింది? 13-14 లక్షలు వచ్చి ఉంటుంది. ఇప్పుడు తనకి ఎంత వచ్చిందో తెలుసు కదా, 15 lakh rupees అయితే తనకు వచ్చిందనమాట. తను అక్కడున్న కంటెస్టెంట్స్కి సంబంధించిన అడ్వైస్, అలాగే వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ అడ్వైస్, ఇంకా నాకు సార్ ఒక అడ్వైస్ తీసుకుని ఆ 15 lakh రూపీస్తో బయటకు వచ్చి the real విన్నర్గా నిలిచాడు. వాళ్ళ ఫ్యామిలీకి అండగా నిల్చున్నాడు. అంతే కదా, ఇప్పుడు వాళ్ళ ఫాదర్కి ఎంతో మెడికల్ ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులన్నింటినీ కూడా పాపం ఆ అబ్బాయి భరించుకుంటూ, ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళామంటే బట్టలు, బట్టల ఖర్చు, ఇంకా రకరకాల ఖర్చులుంటాయి. అండ్ డెమోన్ పవన్‌కి రాబోయే కాలంలో కూడా చాలా మంచి ఆఫర్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. సో, ఇది లేటెస్ట్ అప్డేట్ అయితే. అయితే చాలా మంది ఏమన్నారంటే, ఇమ్ము కూడా చాలా కష్టపడి ఆడాడు కదా! తనకు కూడా ఎంతో కొంత ఇవ్వుండొచ్చు కదా! అంటే యెస్. మీరు చెప్పిందైతే 100% నిజం. తను కూడా పాపం వంట విషయంలో కానీ, గేమ్స్ విషయంలో కానీ, అంటే తను మాట్లాడే విధానం అందరిని మచ్చిక చేసుకొని చేయడం కానీ అంతా భలే ఉంటదసలు. ఇమ్ము గేమ్ కూడా నెక్స్ట్ లెవెల్ గేమ్. కానీ తనకి రెమ్యూనరేషన్ పరంగా చాలా ఎక్కువొచ్చింది. ప్లస్ బయటకొచ్చిన తర్వాత కూడా తను ఒక ఎంటర్‌టైనర్‌గా తన లైఫ్ సెటిల్. బట్ డెమోన్ పవన్‌కి ఇంకా సెటిల్మెంట్ రాలేదు కదండీ! ఉద్యోగం గట్రా అలాంటివి ఏం లేవు కదా పాపం. ఈ ఫీల్డ్‌నే నమ్ముకుని ఉన్నవాడు. సో, అది రెమ్యూనరేషన్ తక్కువ, ఇది తక్కువ. ఇప్పుడు ఈ సెలబ్రిటీస్‌కి అంటే మెయిన్‌గా ఇమాన్యుల్‌కి గాని, సంజనాకి గాని వీళ్ళకి 4 వారాల్లో వచ్చే రెమ్యూనరేషన్ డెమాన్ పవన్‌కి మొత్తం సీజన్ అంతా ఉంటే వచ్చిందనమాట. అది వాళ్ళ పాపం తనకొచ్చిన సంపాదన. బట్ బిగ్ బాస్ చాలా జెన్యూన్‌గా, చాలా నిజాయితీగా గేమ్‌నైతే ముందుకు తీసుకెళ్తున్నాడు. Let's hope for the best. Thanks for watching.